ఈ మధ్య కాలంలో నవగ్రహాలకు సంబంధించిన అనేక సందేహాలు చాలామందికి కలుగుతున్నాయి. నవగ్రహాలను దర్శించిన పిమ్మట కాళ్ళు కడుక్కోవాలని ఏ ధర్మంలోనూ చెప్పబడలేదు. ఈ మధ్య కాలంలో కొత్తగా నవగ్రహాలు అంటే దోషాలు తొలగించేవని, దోషాలన్నీ ఇక్కడ ప్రదక్షిణలు చేస్తే పోతాయని, ప్రదక్షిణలు చేసి ఆ దోషాలను నవగ్రహాల వద్దనే వదిలేసి కాళ్ళు కడుక్కొని వచ్చేస్తున్నామని ఇటువంటి భావజాలం కొత్త కొత్తగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ సత్యదూరాలు. ఆలయంలోనికి వెళ్లే పూర్వమే కాళ్ళు కడుక్కోవాలి. ఎందుకంటే ఇంటిలో నుండి బయలుదేరే సమయంలోనే ఆలయానికి వెళ్తున్నామనే భావనతో స్నానం చేసి చక్కగా ఉతికిన వస్త్రాలు ధరించి పూలు, పూజా సామాగ్రి తీసుకొని మౌనంగా దేవాలయానికి వెళ్ళాలి. నవగ్రహాలు గుడికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ముందు నవగ్రహాల్ని, తర్వాత ప్రధాన దేవాలయానికి, అలా లేనప్పుడు ప్రధాన దైవానికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణలు చేసి ఉపాలయంలోని ఇతర దేవీ దేవతల దర్శనం చేసుకొని ఆ పిమ్మట నవగ్రహాలను కూడా దర్శనం చేసుకొని ఇంటికి రావాలి. మధ్యలో ఈ కాళ్ళు కడుక్కోవడం అన్న వ్యవహారం ఎక్కడా లేదు. ఇంటిలో నుండి ఆలయం కాస్త దూరం అయితే ఆలయంలోకి దుమ్ము కాళ్లతో వెళ్ళడం ఇబ్బందికరం కనుక ఆలయ పరిశుభ్రత ఆటంకం అన్న ఉద్దేశంతో, అలాగే స్నానం చేసిన శుభస్వరూపం మారిపోతుంది కనుక ఆలయంలోనికి ప్రవేశించాక కాళ్ళు కడుక్కొని నవగ్రహాల దగ్గరికి వెళ్ళేవారు. నవగ్రహ ప్రదక్షిణం చేసి ప్రధాన దేవ దర్శనం చేసి ఇంటికి రావాలి. అంతేకాని దేవతారాధన చేసిన పిమ్మట కాళ్ళు కడుక్కోకూడదు. లఘుశంక వంటి వాటికి వెళ్ళినప్పుడు, ఏదైనా అపశబ్దం విన్నప్పుడు కాళ్ళు కడుక్కుంటూ ఉంటాము. కాళ్ళు కడుక్కోవడం అంటే స్నానం చేయడంతో సమానం. నవగ్రహారాధన కూడా దేవతారాధనలో అంతర్భాగమే కనుక నవగ్రహ దర్శనం చేసిన పిమ్మట కాళ్ళు కడుక్కోవాలి అనడం సత్యదూరము. అది మంచి పద్ధతి కాదు. నవగ్రహాలను దర్శించుకున్న తర్వాత ఆ దైవ వీక్షణం మన మీద ఉంటుంది. అలాంటప్పుడు కాళ్ళు కడుక్కుంటే దేవతాభావం దూరమైనట్లే. కావున అలా కాళ్ళు కడుక్కోకూడదు. ఆలయంలోకి ప్రవేశించాక పూర్వం కడుక్కోవాలి. ఆలయం నుండి నేరుగా ఇంటికే రావాలి, ఎవరింటికి వెళ్ళకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.